Hi guys, నమస్తే. Welcome back to Vasu's Vibes. Guys, ఈరోజు ఒక సింపుల్ baby bracelet చూపించబోతున్నానండి. చాలా క్యూట్గా ఉంది. జస్ట్ ఒక 6 గ్రామ్స్లో సాలిడ్ పీసెస్ అండి. అడ్వాన్స్డ్ క్యాడ్లో డిజైన్ చేసిన పీస్. అంటే కొన్ని వస్తువులు చాలా సింపుల్గా డిజైన్ చేస్తూ ఉంటామండి, బట్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయి అంటే ఇంకా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తూ ఉంటుంది. సో ఈ చిన్న ఐటెం గురించి అయినా ఒక వీడియో చేద్దాం, మన వాళ్ళు చూస్తారన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, ఇది baby bracelet అండి. పెద్దవాళ్ళకు కూడా చేయొచ్చండి. పర్టికులర్గా బేబీ కోసం అని ఆ ఫ్లవర్ని చాలా చిన్నగా, ఆ 7 నెంబర్ ఫ్లవర్స్ ఏదైతే ఉందో క్యాడ్లో, అడ్వాన్స్డ్ క్యాడ్లో డిజైన్ చేయడం జరిగిందండి. సింపుల్గా ఒక 5 ఇంచులు, 5.5 ఇంచులు, అంటే ఇప్పుడు జస్ట్ ఒక 1 ఇయర్ బేబీ దగ్గర నుంచి ఒక 6-7 ఇయర్స్, 6-7 ఇయర్స్ ఏముందండి, 8 ఇయర్స్ వచ్చేదాకా కూడా చక్కగా వాడుకోవచ్చు. అలా ఈ ఇంత స్పాన్కి పనికొచ్చే విధంగా లెంగ్త్ తీసుకుని ఎస్ తోటి రూబీ ఎమరల్డ్ సీజెడ్ కాంబినేషన్లో, అంటే ఇందులో మనం కెంపులు పచ్చలు వాడలేదండి. ఓన్లీ ఇవి కలర్ స్టోన్స్, సీజెడ్సే అన్నీ. సీజెడ్స్లోనే రెడ్, సీజెడ్స్లోనే గ్రీన్. ఎందుకు ఇలా వాడాము అంటే, రియల్ రూబీ ఎమరల్డ్ ఎందుకు తీసుకోలేదు అంటే రీజన్ చాలా చిన్న స్టోన్ అండి, బిలో 5 సెంట్స్ ఇందులో వాడిన స్టోన్. అది రియల్కి వెళ్ళామంటే డ్యామేజ్ ఛాన్స్ ఎక్కువ ఉంటుందండి, అసలు కనపడదు. పచ్చ అనేటప్పటికి అసలు కనపడదు. పచ్చ అనేటప్పటికి ఆ చిన్న సైజు న్యాచురల్ పచ్చ, అండ్ స్ట్రెంగ్త్ కూడా అస్సలు ఉండదండి. అది ఫిట్టింగ్ అప్పుడే బ్రేక్ అయిపోతూ ఉంటుంది. సో సీజెడ్ అనుకోండి, అది మిషన్ మేడ్ కాబట్టి చాలా స్ట్రాంగ్, ఎంత గట్టిగా మనం చక్కగా ఫిట్ చేసినా, ఎంత ప్రెషర్ ఇచ్చినా బ్రేక్ అవ్వదు. లాంగ్ లైఫ్ మీకు ఈ ఆర్నమెంట్ ఉన్నంతకాలం స్టోన్స్ పడిపోవటం కానీ ఇబ్బంది ఏమీ లేకుండా చక్కగా ఒక చక్కటి డిజైనర్ పీస్ అండి. అంత క్యూట్గా అంత బ్యూటిఫుల్గా ఉంది. క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి, మీకు అర్థమవుతుంది నేను ఎందుకు చెప్తున్నాను. సో ఆ విధంగా baby bracelet అండి. చిన్నపిల్లలు వేసుకుంటేనే దీని అందం నిజంగా బయటకు వస్తుందేమో. ఆ అమ్మాయి కోసం, ఒక లేడీ బేబీ కోసమే అని చెప్పాలి. ఎందుకంటే కలర్ఫుల్గా స్టోన్స్ వాడాం కాబట్టి అబ్బాయిలకు బాగోదు, ఆడపిల్లలకి చాలా బాగుంటుంది. 10 ఇయర్స్ వచ్చేదాకా కూడా చక్కగా వాడుకునే విధంగా ఓ 6 గ్రామ్స్లో, 6.5 గ్రామ్స్లో డిజైన్ చేయడం జరిగిందండి. సో ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందులో 3 కాంబినేషన్స్ వాడాను. ఈ ప్యాటర్నే సింపుల్ ప్యాటర్న్, బట్ చాలా బ్యూటిఫుల్గా వచ్చిందనమాట. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను గైస్. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.